ఇది వచ్చేసి దారి చూడండి, పొలాలు. మా ఇల్లు. హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా ఇల్లు. చూడండి పరిస్థితి ఎట్లా ఉందో, మొత్తం అది చెదలు పట్టిపోయింది. చూడండి ఎట్లా అయిపోయింది పరిస్థితి.
కన్ను కూడా పోయింది.
పా నాయన పాములు ఉండగా నాకు పుట్ట ఉందా ఈడ?
ఏడ పుట్ట
అగో అగో
ఎర్ర
ఆడ. ఈ కొట్టేదేం కాదు నాయన చెట్టు.
మనదే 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 అంటే ఫుట్బాల్.
ఆ? ఆ? అది కొట్టేసినా సెట్ అవుతుంది, లేకపోతే కష్టం. కట్టేనా? ఆ. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అయిపోయింది ఇల్లంతా, పడవ పడిపోయింది మొత్తం. ఇక్కడ వాటర్ కారుతుంది. చూడండి చూడండి ఎట్లుందో పరిస్థితి. మనుషులు ఎవరు లేరు దీంట్లో. ఇది వచ్చేసి బెడ్రూమ్, వచ్చేసి దేవుని రూమ్. ఏ రాట ఏ అవి బాయ్ బాయ్ ట్యాంక్ ఇది ఓపెన్ చేసి చూడాలి. నా గీ గీ కొడుతురా గిది కొట్టేసి అన్ని కొట్టేసి. తిప్పు వస్తున్నాయా? వస్తున్నాయా? ఈ మంచినీళ్ళు అది బోరు నీళ్ళు వద్దు తీయకు.
ఆ చెట్టు పోతే నీళ్ళు మన కాలువ తీసుకోవాలి.
ఏ కదా, ఇది ఓపెన్ పెడితే మొత్తం మొత్తం గడ్డి అవుతుంది అంతా.
గడ్డి కాదు, వెనకాల కాలువ తీస్తే నీళ్ళు వెళ్ళబోతాయి.
మలిచిపెట్టు మలిచిపెట్టు మలిచిపెట్టు. నా మొత్తం నీళ్ళు పట్టి మొత్తం ఖరాబ్ అవుతుంది ఇదంతా.
ఏంది ఏం కాదు, ఎప్పుడు పడతాయి
రో రోజు బోర్ వేస్తారంట.
వేసినా రావులే.
ఇట్లా వస్తే అప్పుడు
ఉబ్బరిస్తుంది.
కానీ ఏయ్ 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 ఆడికే ఏయ్.
వద్దంటావా? తీయొద్దంటావా?
ఏమవుతుంది
ఏంది?
ఫ్రెండ్స్, చిత్పలకాయలు చూడండి, పొలకాయలు చూడండి. ఇక్కడ ఎలక కొట్టింది, ఏది కొట్టేసింది, ఏం కొట్టేసింది? ఆ గాడింది ఇది చూడు, తెంపే ఇక్కడ కాసింది.
యోగి
తెంపు తెంపి పోయేటప్పుడు తెంపుకోదాం. ఏయ్ పోయేటప్పుడు తెంపుకుందాం, పోయేటప్పుడు తెంపుకోదాం, తెంపుకోదాం.
అంతా ఎగురు. అయ్యా, నువ్వైతే ప్రాణం ఉండదు. ఫోన్ ఆడ పెట్టరాదు.
గట్టిగా పండుగ ఇది. కాయ కాయ టేక్ it. ఇవన్నీ పెద్ద మూలే అనుకుంటా చెట్లు.
మనం పోయిందంటే అన్నీ అనుకుంటుంది. మొత్తుకుంటుంది.
అట్లా ఏం లేదు, నో ఫ్రెండ్స్.